నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ములంకాయ గుడ్డు వేసి కర్రీ చేసుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే ఎగ్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా ములంకాయలు వేసి చేస్తే అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉండే కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేయాలి ఏంటనేది అయితే ఇప్పుడు మనం చూసేద్దామండి. దీనికోసం ఏం కావాలో. కర్రీ కోసం అయితే 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు అయితే కోసి పెట్టానండి. గుడ్లు అయితే ఉడికించి పెట్టాను. ములంకాయలు కూడా కోసి పెట్టానండి. ఇప్పుడైతే గ్యాస్ మీద బాండీ పెట్టుకుందాం. గ్యాస్ ఆన్ చేసి బాండీ అయితే పెట్టుకున్నామండి. ఇప్పుడైతే దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. ముందుగా అయితే గుడ్లు అనేది ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేసాం కదండి. గుడ్లు మంచి కలర్ రావడానికి అయితే పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు అయితే వేసాను. ఇది కొంచెం ఫ్రై అయ్యాక గుడ్లు అయితే వేసుకుందామండి. మనకి ఇది ఆయిల్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు గుడ్లు అయితే వేసేసుకుందాం. గుడ్లు అయితే వేసుకున్నాం కదండి, ఫ్రై చేసుకుందాం. ఇవైతే ఎర్రగా ఫ్రై అయితే కర్రీ అనేది బాగుంటుందండి. పసుపు వేయటం వల్ల మంచి కలర్ అయితే వస్తుంది. తెచ్చి ఉండిపోయింది ఎక్కడో. వీటిని అయితే ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి, కారం ఉప్పు వేసుకుని దించేసుకున్న ఎగ్ ఫ్రై చాలా బాగుంటుందండి. దానికి సాంబార్ ఏదో ఒకటి పెట్టుకోవాలండి. గుడ్లు అయితే ఫ్రై అయిపోతున్నాయండి. ఆయిల్ అయితే చాలా వేసేసినట్టున్నాను. పెద్ద డబ్బాలో వేసానండి, అది తెలియట్లేదు ఎంత పడుతుందో. ఒకసారి కొంచెం ఆయిల్ అయితే తీసేసుకుందాం. వేగాక తీద్దాంలేండి. ఆయిల్లో పసుపు వేయటం వల్ల మంచి కలర్ వస్తాయండి. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు అయితే తీసేసుకుందాం, ఒక బౌల్లో తీసేసుకుందాం.
కొంచెం ఆయిల్ కూడా తీసేసి ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ అయితే తీసేసామండి. ఇప్పుడైతే దీంట్లోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను కలిపేసుకొస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసేసుకుని ఫ్రై చేసేసుకుందామండి. ఉల్లిపాయలు అయితే గుడ్లు తీసిన ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకోవాలండి నీట్గా. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయి కదండి. ఇప్పుడైతే ములంకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఇవి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మగ్గుతాయండి, ఎలాగో వాటర్ వేసుకుంటాం కదా, అప్పుడు ఉడుకుతాయిలేండి. ఇప్పుడైతే దీంట్లోకి ఉప్పు అయితే యాడ్ చేసుకుందామండి. ఉప్పు అయితే వేసేసానండి. ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఉప్పు ఇప్పుడు వేస్తే ములంకాయ ముక్కలకాయ బాగా పడుతుందండి. దీంట్లో పచ్చిరొయ్యలైనా వెండి రొయ్యలైనా వేసుకుంటే చాలా బాగుంటుందండి. అయిపోయినాయి, నా దగ్గర అయితే లేవు. ఇదైతే ఇలాగే మగ్గించుకుందాం కొంచెం సమయం. ఈ లోపు అయితే అల్లం వెల్లుల్లి అయితే దంచి వస్తాను. ఇవైతే చాలా వరకు అయితే ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే దీంట్లో కారం యాడ్ చేసుకుందామండి. పసుపు ఇంకా ఆయిల్లో వేసి గుడ్లు ఫ్రై చేశాను కదండి, ఇంకా పసుపు అయితే వేయక్కర్లా. ఒకసారి కలిపేసుకుని కొంచెం వాటర్ అయితే వేసుకుని ములంకాయ ముక్కలు ఉడికే వరకు అయితే ఉడికించేసుకుందామండి. మసాలా అయితే లాస్ట్లో వేస్తాను. ఇప్పుడు దీంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. కారం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే దీంట్లోకి వాటర్ అయితే యాడ్ చేస్తున్నామండి. ఒక గ్లాస్ అయితే వేస్తున్నాను.
ఇప్పుడు మనం వేయించుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుందాం. వేసేసుకున్నాం కదండి, ఇవన్నీ మొత్తం ఉడికించేసుకుందాం. ఇలా ఉడికినప్పుడు గుడ్లు వేసి ఉడికిస్తేనే మంచి టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది. ఇప్పుడైతే మూత పెట్టేసుకునండి, ఉడికించేసుకుందాం. ఒక 10 నిమిషాలు అయితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కర్రీ అయితే ఉడికిపోతుందండి. ఇప్పుడైతే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర అయితే వేసి అది దంచాను, అదైతే వేస్తున్నాను. అది వేసేసి కలిపేసుకుందాం. మసాలా వేస్తాం కదండి. ఇప్పుడైతే టేస్ట్ చూసుకుని కొంచెం సాల్ట్ తగ్గితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనకి ములంకాయ కూడా ఉడికిపోయినట్టే ఉంది. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే ములంకాయ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.